ఓం భూం బుష్. వేడి వేడి పొగల కక్కే కొత్తిమీర రైస్. లైట్గానే వేసానండి కొత్తిమీర, ఏం లేదు. మామూలుగా మనం వేసుకునే బిర్యానీలోనే కొత్తిమీర మిక్సీ పట్టి వేసేస్తాను. ఎందుకంటే ఇందులో మనం రంగులు ఏవి వేయం కదా, అందుకని అంత గ్రీన్ కలర్ రాలేదు. కలిపితే లోపల గ్రీన్ కలర్ వస్తుంది. ఇది పుదీనా. పుదీనా మధ్యలో అలా పెట్టుకున్నాం అనుకోండి, దాని ఫ్లేవర్ దిగి ఎమ్మి ఎమ్మి అంటే ఎమ్మి. అమ్మో మీకు చూపిందామని చెప్పేసి వేడిపోతుందండి. మూత పెట్టేస్తాను. సండే మీరు కూడా ఎంజాయ్ చేయండి.